చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణ కర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. అంటే ఈ పురుషలోకాన్ని, ఈ యొక్క అనేక శక్తి క్షేత్రాలను, లోకాలను పుంఖాను పుంఖాలుగా నేను సృష్టించాను. కానీ ఇవన్నీ నాకన్నా విభిన్నంగా ఉన్నాయి. అందులో వాళ్ళ గుణాలు బట్టి, వాళ్ళ కర్మలను బట్టి నాలుగు వర్ణాలుగా ఏర్పడ్డాయి. నాలుగు వర్ణాలుగా మనం విభజించుకోవచ్చు. చాతుర్వర్ణ్యం, నాలుగు వర్ణాలు. చాతుర్వర్ణ్యం మయా సృష్టం అంటే నా వల్ల సృష్టింపబడ్డాయి. గుణ కర్మ విభాగశః, వాటి వాటి గుణాలను బట్టి, వాటి వాటి కర్మలను బట్టి. గుణం అంటే ఆంతరింగిక జినోటైపు, కర్మ అంటే బహిర్గత ఫినోటైప్ అంటారు. రెండు పదాలు ఉన్నాయి, జినోటైపు, ఫినోటైప్ అంటారు. ఇది కొంచెం బయాలజీ చదివిన వాళ్ళకి ఈ పదాలు బాగా అర్థమవుతాయి. దాన్ని నేను చెప్తాను. జినోటైప్ అంటే మన అంతరంగంలో ఉన్న గుణ సముదాయం. ఫినోటైప్ అంటే మన బహిర్గతమైన ఆ కర్మల రూపురేఖలు. కనుక యథా గుణ తథా కర్మ, యథా అంతరంగం తథా బహిరంగం. నీ లోపల ఏదుందో అది నీ లోపల బయటికి వస్తుంది. చూసారా? అంటే నీ లోపల ఉన్న దాన్ని బట్టి నీ బయట ఉన్న వాటిని మనం తెలుసుకోవచ్చు. నువ్వు బయట చేస్తున్న కర్మను బట్టి నీ యొక్క గుణాన్ని మనం తెలుసుకోవచ్చు. గుణమును బట్టే కర్మ ఉంటుంది, గుణంలోంచి కర్మ వస్తుంది. ఈ యొక్క సృష్టి క్రమంలో గుణాలు మారుతూనే ఉంటాయి, కర్మలు కూడా మారుతూనే ఉంటాయి. కనుక ఈ యొక్క మారుతున్న గుణాలు, మారుతున్న కర్మలు, వీటిని మనం ఒక స్థూలంగా నాలుగుగా విభజించుకుంటే చాతుర్వర్ణ్యాలు ఏర్పడ్డాయి, నాలుగు వర్ణాలు ఏర్పడ్డాయి. నాలుగు రంగు, వర్ణం అంటే రంగు, నాలుగు రంగులుగా వాటిని మనం చూడవచ్చు. కనుక my dear friends, ఆ నాలుగు వర్ణాలకు సంబంధించిన నాలుగు రకాల ఆ యొక్క కర్మల యొక్క వాటి గుణాలని ఏమంటామంటే మనం చతుర్విధ పురుషార్థాలు, చాతుర్వర్ణ్యాలు, ఆ ప్రతి వర్ణానికి సంబంధించిన ఆ గుణగణాలు. చూశారు? ఈ భగవద్గీతలో ఈ శ్లోకం కూడా మరొకసారి తెలుసుకుందాము. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణ కర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్ధి అకర్తం అవ్యయం. వాటిని సృష్టించినా వాటికన్నా విడిగా ఉన్నాను. అవి నాలోంచి వచ్చినా నేను వ్యయము కాలేదు, నేను తగ్గబడలేదు, నేను అవ్యయముగానే ఉన్నాను, అకర్తగానే ఉన్నాను, అకర్తగానే అవ్యయంగానే ఉన్నాను. విద్ధి అకర్తం అవ్యయం. ఎలాగైతే ఒక తల్లి పిల్లల్ని కనింది, మరి ఆ తల్లి తన భాగాన్ని కోసుకుని పిల్లల్ని కనిందా? లేదు, ఆ తల్లి తల్లిగానే ఉంది, పిల్లలు బయటికి వచ్చారు. మళ్ళీ ఆ తల్లి తన స్వంత ఇచ్చతో పుట్టించిందంటే పుట్టారు అంతే. ఆ తల్లి పిల్లల్ని పుట్టించడానికి కర్త కాలేదు, కానీ పుట్టించింది. ఆ తల్లిలోంచి పిల్లలు వచ్చారు, కానీ ఆ తల్లి తగ్గబడలేదు. అలాగే ఆ మూల చైతన్యంలోంచి ఒకానొక పురుషక్షేత్రము, ఒకానొక ప్రకృతి క్షేత్రం వచ్చి మరి ఆ విస్తారంగా అవి ఒక దాంట్లో ఒకటి తల్లీనమయ్యి పుంఖాను పుంఖాలుగా లోకాలు, జీవులు, జీవాత్మలు వచ్చిన రకరకాల గుణాలు కర్మతో నేను వీటన్నిటికీ సాక్షిగానే ఉన్నాను, నేను అకర్తగానే ఉన్నాను, నేను అవ్యయంగానే ఉన్నాను, తగ్గించబడలేదు అని ఎంత గొప్ప మూల చైతన్య సూత్రము ఆ శ్లోకంలో మనకి లభించింది. ఏ యోగేశ్వరుడైనా సరే ఇవన్నీ తెలుసుకున్నవాడు, మొహమ్మద్ కానివ్వండి, బుద్ధుడు కానివ్వండి, మహావీరుడు కానివ్వండి, యేసు ప్రభు కానివ్వండి, కృష్ణుడు కానివ్వండి, వేదవ్యాసు కానివ్వండి, ఎన్ని యోగేశ్వర ధ్యానంలో పరాకాష్ఠలో ఇవన్నీ కూడాను సువిదితాలు. కనుక ఇవన్నీ దర్శనం జరుగుతాయి. కనుకనే ఋషి అంటే ద్రష్ట, అంటే ఈ ఆత్మక్షేత్రంలోని సత్యాలన్నీ వీక్షిస్తాడు, దర్శిస్తాడు. కనుక వాళ్ళని ఋషులు అన్నారు, ద్రష్టలు అన్నారు. వాళ్ళు చెప్పింది వినవలే శృతి వేదం. అంటే ధ్యాన యోగేశ్వర్లు వాళ్ళు ధ్యానం యొక్క అనుభవాలను విశ్లేషించి చెప్పగా, వివరించి చెప్పగా ఆ చెప్పిన వాటిని శృతి అంటారు. వాటిని వ్యాఖ్యానం చేసినప్పుడు అవి స్మృతి అంటారు. My dear friends, కనుక చతుర్విధ పురుషార్థాల గురించి మనము తెలుసుకుందాము. సో చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణ కర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. ఈ నాలుగు వర్ణాలేంటి? గుణ కర్మ విభాగశ, నాలుగు గుణాలు ఏమిటి, నాలుగు రకాల కర్మలు ఏమిటి, అది తెలుసుకుందాము. నాలుగు రకాల గుణాలు ఏమిటి అంటే తమో గుణము, రజోగుణము, సాత్విక గుణము, మరి శుద్ధ సాత్విక, మరి నిర్గుణ గుణం.
కనుక తమోగుణము, రజోగుణము, సాత్వికము, శుద్ధ సాత్వికము, నిర్గుణము. కనుక ఈ శుద్ధ సాత్వికం వచ్చేసరికి ఇవి రెండు వెరసి ఒకటే శుద్ధ సాత్విక నిర్గుణం అయిపోతుంది. వెరసి తమో గుణం అలానే ఉంటుంది, రజోగుణం అలానే ఉంటుంది, మరి సాత్విక గుణం అలా ఉంటుంది. ఈ శుద్ధ సాత్విక నిర్గుణం కలిసి ఒక గుణంగా తయారవుతుంది. ఈ నాలుగు గుణాలు చాతుర్వర్ణ్యం అని చెప్పేసి. కనుక ఈ గుణానికి చెందిన తమో గుణానికి చెందిన కర్మలు వేరే, రజోగుణానికి చెందిన కర్మలు వేరే, సాత్విక గుణానికి చెందిన కర్మలు వేరే, ఈ శుద్ధ సాత్విక నిర్గుణ ఈ గుణానికి చెందిన కర్మలు వేరే. సో ఈ తమో గుణంలో విశేషంగా ఉండే వాళ్ళని మరి శూద్రులు అన్నారు. ఈ రజోగుణంలో విశేషంగా ఉండే వాళ్ళని వైశ్యులు అన్నారు. ఈ యొక్క సాత్విక గుణంలో విశేషంగా ఉండేవాళ్ళని క్షత్రియులు అన్నారు. మరి ఇక్కడ ఉండేవాళ్ళని బ్రాహ్మణులు అన్నారు. కనుక ఈ యొక్క తమో గుణంలో ఉండే వాళ్ళ గుణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ కర్మలు ఎలా ఉంటాయి? ఆ గుణం బట్టి కామము, అర్థము, ధర్మము, మోక్షము. కనుక తమో గుణంలో ఉండే వాళ్ళ కర్మలు విశేషంగా కామపూరితంగానే ఉంటాయి. వైశ్య అంటే ఈ యొక్క రజోగుణంలో ఉండేవాళ్ళు అంటే వాళ్ళు సగం కామపూరితంగా ఉంటాయి, సగం అర్థపూరితంగా ఉంటాయి. ఇకపోతే క్షత్రియ లోకంలో వచ్చిన వాళ్ళు అంటే సాత్విక గుణ సంపన్నులు, వాళ్ళ కర్మలు మూడు రకాలుగా ఉంటాయి. ఒక 1/3 వంతు కామంగా ఉంటుంది, ఇంకొక 1/3 అర్ధంగా ఉంటుంది, ఇంకొక 1/3 ధర్మంలో ఉంటారు వాళ్ళు. ఇకపోతే ఇక్కడ ఉండే వాళ్ళకి ఆ కామంతో పాటు, ఆ అర్థంతో పాటు, ఆ ధర్మంతో పాటు మోక్ష స్థితిలో కూడా ఉంటారు. మోక్ష యొక్క కర్మలు కూడా చేస్తారు వాళ్ళు. కనుక నువ్వు ఏ యొక్క లెవెల్లో ఉన్నావో సృష్టి యొక్క క్రమంలో మొట్టమొదటి తమో గుణంలో వస్తాం కొన్ని జన్మలు, తర్వాత కొన్ని జన్మలు రజోగుణంలో వస్తాం. అంటే తమో గుణం వదిలిపెట్టదు, తమో గుణంతో పాటు రజోగుణాన్ని సంతరించుకుంటాము, ఇలాగనమాట. మొట్టమొదటిలో ఇదే ఉంటుంది. ఇది ఒక కేవలం తమో గుణంలోనే ఉంటారు. క్రమేపీ ఒక రజోగుణాన్ని కూడా సంతరించుకుంటారు, తమో రజోగుణాల్లో విరాజిల్లుతారు. ఇంకా ముందు పోయి సృష్టి క్రమంలో మళ్ళీ ఒక బుద్ధిని కూడా సంతరించుకుంటారు, ఒక సాత్వికాన్ని కూడా సంతరించుకుంటారు. అప్పుడేమంటే తమో గుణము రజోగుణంతో పాటు ఒక సాత్విక గుణం కూడా వస్తుంది వాళ్ళకి. ఇంకా ముందు పోయి సృష్టి క్రమంలో మరి చివరి మానవ లోకంలో చివరి జన్మల్లో మరి బ్రాహ్మణులుగా వచ్చి శుద్ధ సాత్వికం నిర్గుణం కూడా సంతరించుకుని వాళ్ళు మోక్ష స్థితిలో కూడా ఉంటారు, మోక్షమైన కర్మలు చేస్తుంటారు.
ఇవన్నీ మనం కూలంకషంగా తెలుసుకోవాలి. ఇది గొప్ప శాస్త్రం, ఇది ఆధ్యాత్మిక విజ్ఞాన భాండాగారము శాస్త్రము. కనుక నీ గుణం ఎలా ఉంటుందో జీనోటైపు, నీ కర్మలు అలా ఉంటాయి. నువ్వు తమో గుణ ప్రధానివైతే నీ కర్మలు తమో గుణ ప్రధానమైన కామపూరితంగా ఉంటాయి. అలా ఉండాలి, అలా ఉంటాయి, అది సహజము. అలాగే నువ్వు రజోగుణానికి ఎగబ్రాకినప్పుడు నీ యొక్క కర్మలు, నీ యొక్క వ్యవహారాలు సగం తమోగుణ ప్రధానంగా అంటే కామపూరితంగా, సగం అర్థపూరితంగా ఉంటాయి. నువ్వు ఇంకా పైకి వెళ్ళినప్పుడు ఒక సాత్వికం కూడా నీలో వచ్చినప్పుడు ఒక ధర్మయుతంగా కూడా ఉంటాయి. అర్థము, ధర్మము ప్లస్ ఆ కామము మూడు ఉంటాయి. ఇంకా ముందు పోయినప్పుడు నీ కామంతో పాటు, నీ అర్థంతో పాటు, నీ ధర్మంతో పాటు మోక్ష కర్మలు కూడా నువ్వు చేస్తావు. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణ కర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. మొత్తం యొక్క సృష్టి యొక్క ఆ స్థితిని ఈ ఒక్క శ్లోకంలో చెప్పి పడేశాడు మహాయోగేశ్వరుడైన వేదవ్యాసుడు. తమోగుణము, రజోగుణము, సాత్విక గుణము, మరి శుద్ధ సాత్విక, మరి నిర్గుణ గుణం. కనుక తమోగుణము, రజోగుణము, సాత్వికము, శుద్ధ సాత్వికము, నిర్గుణము. కనుక ఈ శుద్ధ సాత్వికం వచ్చేసరికి ఇవి రెండు వెరసి ఒకటే శుద్ధ సాత్విక నిర్గుణం అయిపోతుంది. వెరసి తమో గుణం అలానే ఉంటుంది, రజోగుణం అలానే ఉంటుంది, మరి సాత్విక గుణం అలా ఉంటుంది. ఈ శుద్ధ సాత్విక నిర్గుణం కలిసి ఒక గుణంగా తయారవుతుంది. ఈ నాలుగు గుణాలు చాతుర్వర్ణ్యం అని చెప్పేసి. కనుక ఈ గుణానికి చెందిన తమో గుణానికి చెందిన కర్మలు వేరే, రజోగుణానికి చెందిన కర్మలు వేరే, సాత్విక గుణానికి చెందిన కర్మలు వేరే, ఈ శుద్ధ సాత్విక నిర్గుణ ఈ గుణానికి చెందిన కర్మలు వేరే. సో ఈ తమో గుణంలో విశేషంగా ఉండే వాళ్ళని మరి శూద్రులు అన్నారు. ఈ రజోగుణంలో విశేషంగా ఉండే వాళ్ళని వైశ్యులు అన్నారు. ఈ యొక్క సాత్విక గుణంలో విశేషంగా ఉండేవాళ్ళని క్షత్రియులు అన్నారు. మరి ఇక్కడ ఉండేవాళ్ళని బ్రాహ్మణులు అన్నారు. కనుక ఈ యొక్క తమో గుణంలో ఉండే వాళ్ళ గుణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ కర్మలు ఎలా ఉంటాయి, ఆ గుణం బట్టి కామము, అర్థము, ధర్మము, మోక్షము. కనుక తమో గుణంలో ఉండే వాళ్ళ కర్మలు విశేషంగా కామపూరితంగానే ఉంటాయి.
వైశ్య అంటే ఈ యొక్క రజోగుణంలో ఉండేవాళ్ళు అంటే వాళ్ళు సగం కామపూరితంగా ఉంటాయి, సగం అర్థపూరితంగా ఉంటాయి. ఇకపోతే క్షత్రియ లోకంలో వచ్చిన వాళ్ళు అంటే సాత్విక గుణ సంపన్నులు, వాళ్ళ కర్మలు మూడు రకాలుగా ఉంటాయి. ఒక 1/3 వంతు కామంగా ఉంటుంది, ఇంకొక 1/3 అర్ధంగా ఉంటుంది, ఇంకొక 1/3 ధర్మంలో ఉంటారు వాళ్ళు. ఇకపోతే ఇక్కడ ఉండే వాళ్ళకి ఆ కామంతో పాటు, ఆ అర్థంతో పాటు, ఆ ధర్మంతో పాటు మోక్ష స్థితిలో కూడా ఉంటారు. మోక్ష యొక్క కర్మలు కూడా చేస్తారు వాళ్ళు. కనుక నువ్వు ఏ యొక్క లెవెల్లో ఉన్నావో సృష్టి యొక్క క్రమంలో మొట్టమొదటి తమో గుణంలో వస్తాం కొన్ని జన్మలు, తర్వాత కొన్ని జన్మలు రజోగుణంలో వస్తాం. అంటే తమో గుణం వదిలిపెట్టదు, తమో గుణంతో పాటు రజోగుణాన్ని సంతరించుకుంటాము ఇలాగనమాట. మొట్టమొదటిలో ఇదే ఉంటుంది. ఇది ఒక కేవలం తమో గుణంలోనే ఉంటారు. క్రమేపీ ఒక రజోగుణాన్ని కూడా సంతరించుకుంటారు, తమో రజోగుణాల్లో విరాజిల్లుతారు. ఇంకా ముందు పోయి సృష్టి క్రమంలో మళ్ళీ ఒక బుద్ధిని కూడా సంతరించుకుంటారు, ఒక సాత్వికాన్ని కూడా సంతరించుకుంటారు. అప్పుడేమంటే తమో గుణము రజోగుణంతో పాటు ఒక సాత్విక గుణం కూడా వస్తుంది వాళ్ళకి. ఇంకా ముందు పోయి సృష్టి క్రమంలో మరి చివరి మానవ లోకంలో చివరి జన్మల్లో మరి బ్రాహ్మణులుగా వచ్చి శుద్ధ సాత్వికం నిర్గుణం కూడా సంతరించుకుని వాళ్ళు మోక్ష స్థితిలో కూడా ఉంటారు, మోక్షమైన కర్మలు చేస్తుంటారు. ఇవన్నీ మనం కూలంకషంగా తెలుసుకోవాలి. ఇది గొప్ప శాస్త్రం, ఇది ఆధ్యాత్మిక విజ్ఞాన భాండాగారము శాస్త్రం. కనుక నీ గుణం ఎలా ఉంటుందో జీనోటైపు, నీ కర్మలు అలా ఉంటాయి. నువ్వు తమో గుణ ప్రధానివైతే నీ కర్మలు తమో గుణ ప్రధానమైన కామపూరితంగా ఉంటాయి. అలా ఉండాలి, అలా ఉంటాయి, అది సహజము. అలాగే నువ్వు రజోగుణానికి ఎగబ్రాకినప్పుడు నీ యొక్క కర్మలు, నీ యొక్క వ్యవహారాలు సగం తమోగుణ ప్రధానంగా అంటే కామపూరితంగా, సగం అర్థపూరితంగా ఉంటాయి. నువ్వు ఇంకా పైకి వెళ్ళినప్పుడు ఒక సాత్వికం కూడా నీలో వచ్చినప్పుడు ఒక ధర్మయుతంగా కూడా ఉంటాయి. అర్థము, ధర్మము ప్లస్ ఆ కామము మూడు ఉంటాయి. ఇంకా ముందు పోయినప్పుడు నీ కామంతో పాటు, నీ అర్థంతో పాటు, నీ ధర్మంతో పాటు మోక్ష కర్మలు కూడా నువ్వు చేస్తావు.
చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణ కర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. మొత్తం యొక్క సృష్టి యొక్క ఆ స్థితిని ఈ ఒక్క శ్లోకంలో చెప్పి పడేశాడు మహాయోగేశ్వరుడైన వేదవ్యాసుడు. భగవద్గీతలో అర్జునుడు కృష్ణుడు అంతా వేదవ్యాసుడే, ఆ కౌరవులు పాండవులు అంతా వేదవ్యాసుడే. ఆయన యొక్క విశేషమైన ఆ రచన, ఆ యొక్క శిల్ప ఖండం అది. మరి లోక కళ్యాణం కోసం ఆ వేదమూర్తి, ఆ యోగమూర్తి, ఆ జ్ఞానమూర్తి, ఆ యోగేశ్వరుడైన ఆ మహాయోగేశ్వరుడైన వేదవ్యాసుడు తన కలములోంచి, తన కంఠములోంచి, తన కలంలోంచి కాదు కంఠంలోంచి చెప్పాడుగా ఇంకొక యోగేశ్వరుడు దాన్ని కల చేశాడు. ఈయన కంఠం నుంచి విస్తారంగా వస్తూనే ఉంది, వస్తూనే ఉంది, వస్తూనే ఉంది, ప్రవాహం వెల్లువలాగా, మరి ఆకాశ గంగలాగా మరి ఆయన కంఠం నుంచి వస్తున్నప్పుడు ఇంకొక యోగేశ్వరుడు కూర్చుని దాన్ని పొల్లు పోకుండా, ఒక్క అక్షరం పోకుండా రాస్తూనే ఉన్నాడు, రాస్తూనే వస్తున్నాడు, రాస్తూనే. ఇది అందరికీ తెలిసిన విషయమే. అందులోంచి వచ్చింది ఈ మహాభారతాలన్నీ. మహాభారతం వచ్చిందంతా ఆ వేదవ్యాసుడి యొక్క కంఠంలోంచి అసిధారావ్రతంగా వచ్చింది. మరి దాన్ని కలంతో ఇంకొక యోగేశ్వరుడు రాశాడు. కనుక ఇందులో ఆ మహాభారతంలో, అందులో భగవద్గీతలో, అందులో ఈ శ్లోకం అనేది చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాకశ తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం అన్నది ఎంత గొప్ప సృష్టి యొక్క ఆ యొక్క రహస్యాలన్నీ విప్పి చెప్పిన అత్యద్భుతమైన శ్లోకమో చెప్ప నలవి కాదు. నేను నిన్ను పుట్టించినా నేను నిన్ను పుట్టించలేదు, నువ్వు నాలోంచి వచ్చినా నువ్వు వేరే నేను వేరే, నేను కర్తను కాదు అకర్తను, నేను తగ్గించబడలేదు, వ్యయము కాలేదు అవ్యయము. నువ్వు పురుషాత్మగా ఉండి మరి ప్రకృతులతో కలిసినప్పుడు అనేక గుణాలు నీలో బయలుపడి అనేక కర్మ నీలోంచి వచ్చాయి. ఈ అనేక అనేక గుణాలను, అనేక అనేక కళలను నాలుగు రకాలుగా మనం విభజించవచ్చు అని ఆయన చెప్పాడు వేదవ్యాసుల వారు. వేదవ్యాసుల వారికి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ తరఫున విశేషమైన ప్రణామములు.
నాలుగు వర్ణాలు చాతుర్వర్ణ్యం. ఈ నాలుగు వర్ణాలని ఏదైనా పేరు పెట్టుకో, ABCD అని పేరు పెట్టుకోవచ్చు, EFGH అని పెట్టుకోవచ్చు, IJKL అని పెట్టుకోవచ్చు. What's in the name? A rose called by any other name would smell as sweet అన్నాడు విలియం షేక్స్పియర్ గారు. అంటే ఒక నామంలో ఏమున్నదయ్యా, ఒక పువ్వుని ఏ నామంతో పెట్టి పిలిచినా ఆ పరిమళము మారదు కదా, ఆ వస్తువు మారదు కదా, ఆ విశేషంలో మార్పు ఉండదు కదా. నామంలో ఏమీనూ లేదు, ఆ వస్తువులు ఆ విశేషంలో ఉంటాయి అని చెప్పేసి కనుక ఈ నాలుగు వర్ణాలను ఎట్టైనా పిలుచుకోవచ్చు. ABCD అనవచ్చు, EFGH అనవచ్చు, MNOP అనవచ్చు, IJK అనవచ్చు. కనుక కానీ కనుక శూద్ర, వైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ పేర్లు పెట్టారు. పుట్టుక బట్టి ఇవి లేవు, గుణాలను బట్టి. కనుక my dear friends, నీలో కేవల కామ ప్రవృత్తి ఉంటే నువ్వు ఒక శూద్రుడుగాను, నీలో కామ ప్రవృత్తి ప్లస్ అర్ధ ప్రవృత్తి ఉంటే నువ్వు ఒక వైశ్యుడిగాను, నీలో కామ ప్రవృత్తి ప్లస్ అర్ధ ప్రవృత్తి ప్లస్ ఒక ధర్మ ప్రవృత్తి ఉంటే నువ్వు ఒక క్షత్రియుడిగాను, నీలో కామ ప్రవృత్తి, అర్ధ ప్రవృత్తి, ధర్మ ప్రవృత్తి ప్లస్ మోక్ష ప్రవృత్తి ఉంటే నువ్వు ఒక బ్రాహ్మణుడిగాను. కనుక ఇది సృష్టి క్రమంలో ఎదుగుదలలో మానవ లోకంలో జంతు ఆత్మలు ప్రవేశించినప్పుడు ఈ మానవ లోకంలో నాలుగు అంచెలుగా ఆ వ్యవహారం విస్తరింపబడుతూ ఆ యొక్క పురోగమన సిద్ధాంతంలో ఈ నాలుగు క్రమాలు ఉన్నాయి, నాలుగు వర్ణాలు ఉన్నాయి. నువ్వు ఆ బ్రాహ్మణుడు అయిన తర్వాత, అంటే మోక్ష స్థితిలో ఉన్న తర్వాత మానవ శరీరంలో ఉంటూనే ఆ తర్వాత నువ్వు తిరిగి రావు, నువ్వు పైలోకాలకు వెళ్తావు, దేవగణాల్లో చేరుతావు. పునర్జన్మ నా విద్యతే, మళ్ళీ నీకు మానవ లోకంలో పునర్జన్మ లేదు. నువ్వు ఎప్పుడైతే ఆ బ్రాహ్మణ ప్రవృత్తి అంటే బ్రహ్మ జానాతి ఇది బ్రాహ్మణ, అక్కడ అహం బ్రహ్మాస్మి, నేను ఇక్కడ ఈ శూద్ర ప్రవృత్తిలో ఏముంటాడు, అహం దేహోస్మి, నేను దేహమే అన్న స్థితిలో ఉండి, ఆ బ్రాహ్మణ స్థితికి వచ్చేసరికి అహం బ్రహ్మాస్మి, నేను మొత్తమే సృష్టికర్తను. అంటే ఆ యొక్క బ్రాహ్మణోత్తమ స్థితిలో ఒక కృష్ణుడు, ఒక రాముడు, ఒక ప్రహ్లాదుడు, ఒక యేసు ప్రభువు, ఒక మహమ్మద్ ప్రవక్త, ఒక బుద్ధుడు, ఒక మహావీరుడు, వీళ్ళంతా ఆ బ్రాహ్మణోత్తములు, ఆ యొక్క పురుషోత్తములు, పురుషుల్లో ఉత్తములు, పురుషోత్తమ స్థితి, పురుషోత్తమ ప్రాప్తి.
ఇక్కడేమో మొట్టమొదటి జన్మల్లో మానవ లోకంలో మొట్టమొదటి మొత్తం ఒక 400 జన్మలు ఉంటాయనుకోండి. ఆ మొట్టమొదటి జన్మల్లో ఆ పురుషాత్మ ప్రవేశించినప్పుడు ఆ పురుషాత్మకి ఏముంటుంది? అహం దేహోస్మి, నేను దేహమే, నేను ఈ శరీరమే, ఇంతకన్నా నేనేమీ లేదు. చూసారా? మరి సైన్స్ అంతా ఏం చెప్తుంది? నువ్వు ఈ దేహమే అని చెప్తుంది. ఆ సైంటిస్టులు అందరూ శూద్రులు అన్నమాట. చూసారా? సైంటిస్టులు అందరూ శూద్రులు అంటే వాళ్ళు అహం దేహోస్మి స్థితిలో ఉన్నారు. వాళ్ళకి కామం ఒకటే కావాలి, అంటే ఇంకా బాగా తినాలి, ఇంకా బాగా పడుకోవాలి, ఇంకా బాగా నిద్రపోవాలి, కనుక ఫోమ్ బెడ్లు తయారు చేసుకోవాలి, అంటే ఏసీలు కావాలి, అంటే అంత కామ ప్రవృత్తి నుంచి వచ్చింది. సైంటిస్ట్ అంటే మెటీరియల్ సైన్సెస్ అన్నీ కూడాను శూద్ర స్థితి. జన్మ పరంపరలో ఆ యొక్క భౌతికవాదం నుంచి ఆత్మవాదం వైపు వచ్చేసినప్పుడు, ఆత్మయోగేశ్వరులైనప్పుడు, బ్రాహ్మణోత్తములైనప్పుడు, పురుషోత్తములైనప్పుడు అక్కడి నుంచి మళ్ళీ పునర్జన్మ లేదు. కనుక my dear friends, ఈ సైంటిస్టులు అంటే ఈ కనపడే కళ్ళతో, ఈ వినపడే చెవులతో మాత్రమే చూసి విని దాంట్లోంచి తెలుసుకునే వాళ్ళు అంత శూద్రులు. అంటే సైంటిస్ట్ స్థితి శూద్ర స్థితి, అంటే ఇంకా చిన్న శైశవాత్మ. ఈ సైంటిస్ట్ శైశవాత్మ అయితే నేను అహం దేహోస్మి, అహం బాడీఓస్మి, అహం ఆటమ్సోస్మి, అహం మాలిక్యూల్సోస్మి, ఇంతకన్నా ఏమీ లేదు, ఇది చనిపోతే నేను చనిపోయినట్లు లెక్క అని ఆ యొక్క సైంటిస్టు ఆ శైశవాత్మ. యోగేశ్వరుడు పూర్ణాత్మ, ఇన్ఫినిట్ సోల్. ఇది ఇన్ఫంట్ సోలు, అది infinite soul. So my dear friends, అహం దేహోస్మి అన్నది అది శూద్రస్థితి. వైశ్యస్థితి ఏంటంటే అహం దేహ ప్లస్ అహం మన, అంటే నేను ఒక మనసుని, నేను ఒక మైండ్ని, నేను శరీరమే కాదు, నేను ఒక మైండ్ని. తర్వాత క్షత్రియుల్లో ఒక బుద్ధి, నేను ఒక బుద్ధిని, నేను ఒక శరీరాన్ని, నేను ఒక మనసుని, నేను ఒక బుద్ధిని, నాకు ఒక బుద్ధి ఉంది. ఇక్కడ ఆ దేహోస్మి స్థితిలో బుద్ధి ఏమీ లేదు. నేను నిన్ను తింటా, నువ్వు నన్ను తిను, నేను నిన్ను కొడతా, నువ్వు నన్ను చంపుకో, ఏమిటో గోలంతా. కనుక నేను మేకను తింటా, చేపను తింటా, మనుషులను తింటా, తినడమే నా పని. నేను నిన్ను తింటా, నువ్వు నన్ను తిను, నేను నిన్ను చంపుతా, నువ్వు నన్ను చంపు. ఇదే ఆ యొక్క శరీరంలోనే మొత్తం అంతా వ్యవహారం అంతా ఉంది. మనసును ఉపయోగించి తెలుసుకోవడము, మనసు యొక్క కోరికలు, మనసు యొక్క ఆ సంగీతము, ఆ నృత్యము, ఈ కళలు, ఇవన్నీ మనసు నుంచి వచ్చాయి.
కనుక అక్కడ అవన్నీ ఉంటాయి. ఇకపోతే మంచి ఏమిటి చెడు ఏమిటి అనే బుద్ధి క్షేత్రంలో ప్రవేశించినప్పుడు నువ్వు ఒక క్షత్రియుడు అవుతావు. నీకు మంచి చెడు తెలియనప్పుడు నువ్వు క్షత్రియుడివి కావు. తర్వాత నేనెవరు? నేను శరీరం కాదు, అహం బ్రహ్మాస్మి, నేనే అంతం చోట్ల మమాత్మ సర్వభూతాత్మ అని ఆ క్షేత్రంలో ప్రవేశించినప్పుడు అప్పుడు నువ్వు బ్రాహ్మణుడు. బ్రహ్మ జానాతి ఇది బ్రాహ్మణ, my dear friends. కనుక అంటే కనుక ఈ అహం దేహోస్మి అనే స్థితి నుంచి ఒకానొక జంతు ఆత్మ మానవ లోకంలో ఫస్ట్ ప్రవేశించినప్పుడు, శైశవాత్మగా ఉన్నప్పుడు, శైశవ మానవాత్మగా ఉన్నప్పుడు అహం దేహోస్మి ఉంటుంది. మరి జన్మ పరంపరలో 400 జన్మల్లో ఒక్కొక్క మెట్టు ఎక్కి ఒక్కొక్క మెట్టు ఎక్కి అన్నీ మారుతుండగా, కర్మలన్నీ మారుతుండగా చివరికి ఒక కర్మలు ఎలా ఉంటాయంటే మోక్ష స్థితిలో ఉంటాయి. శరీరంలో ఉన్నాడు కనుక శరీర స్థితి, శరీర కామం ఉంటుంది. మనసు కనుక మనసు యొక్క కోరికలు ఉంటాయి. బుద్ధి కనుక బుద్ధి యొక్క ఆ యొక్క వివేకము ఉంటుంది. ఆత్మ కనుక ఆ యొక్క మోక్ష స్థితిలోనూ ఉంటాడు. అంటే ఈ నాలుగిటిని సమతుల్యంగా ఉంటుంది వాడి జీవితంలో. ఒకానొక బ్రాహ్మణుడి జీవితంలో వాడి జీవితం అంతా చూసుకుంటే 25% కామంలో ఉంటాడు, 25% అర్థంలో ఉంటాడు, 25% ధర్మంలో ఉంటాడు, 25% మోక్షంలో ఉంటాడు. చక్కగా ఏది ఇంకొక దాన్ని డామినేట్ చేయదు. కనుక నాలుగు పుష్కలంగా సరైన సమతూకంలో ఉండేవాడు బ్రాహ్మణుడు. మూడు సమతూకంలో ఉండేవాడు అంటే మోక్షం లేకుండా, మోక్షం గురించి ఇంకా తెలియదు ఆ క్షత్రియుడికి, ఇంకా అహం దేహోస్మిలో ఉన్నాడు, కానీ ఆ దేహంతో పాటు బుద్ధి కూడా వికసించింది. కనుక మూడు వంతులు చేసుకున్నట్టే అయితే ఒక 1/3 వంతు కామము, 1/3 వంతు అర్థము, 1/3 వంతు ధర్మంలో ఉంటాడు క్షత్రియుడు. వైశ్యుడు 50% కామము, 50% అర్థంలో ఉంటాడు. శూద్రుడు 100% కామంలో ఉంటాడు. కనుక ఈ చతుర్విధ పురుషార్థాలు ఏమిటంటే కామ, అర్థ, ధర్మ, మోక్షము. కామం అంటే తమో గుణం నుంచి ఉద్భవించింది, అర్థం అంటే రజోగుణం నుంచి అర్థం ఉద్భవించింది, ధర్మం అంటే సాత్వికం నుంచి ఉద్భవించింది, మోక్షం అంటే శుద్ధ సాత్విక నిర్గుణం నుంచి ఉద్భవించింది. కనుక నీ యొక్క గుణం బట్టి, జీనోటైప్ బట్టి నీ యొక్క కర్మలు ఉంటాయి. నీ యొక్క ఫినోటైప్ బట్టి అంటే నీ యొక్క బహిర్గతాన్ని బట్టి నీ అంతర్గతాన్ని మనం తెలుసుకోవచ్చు. అంతర్గతాన్ని గుణం అంటాము, బహిర్గతాన్ని కర్మ అంటాం. ఈ గుణము బట్టి ఆ కర్మ బట్టి నాలుగు విధాలుగా విభజించవచ్చు అన్నారు. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణ కర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్ధి అకర్తారమవ్యయం.
వాటి కర్తను నేనైనా నేను వాటి కర్తను కాదు. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణ కర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. నాలుగు వర్ణాలకి సంబంధించిన, నాలుగు గుణాలకు సంబంధించిన నాలుగు ఆ పురుషార్థాలనే చతుర్విధ పురుషార్థాలు అన్నాం. ఏమిటయ్యా ఈ చతుర్విధ పురుషార్థాలు అంటే? అంటే మానవుడికి కావాల్సిన నాలుగు. ఒకటి కామము, రెండు అర్థము, మూడు ధర్మము, నాలుగు మోక్షం. మొట్టమొదటిలో మానవుడికి కామం ఒకటే కావాలి. పరిణతి చెందిన తర్వాత కామము అర్థము కావాలి. ఇంకా పరిణతి చెందితే కామము అర్థము ప్లస్ ధర్మము కావాలి. ఇంకా పరిణతి చెందితే కామము అర్థము ధర్మము మోక్షము నాలుగు కావాలి.